హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీకు Broad beans కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. Broad beans అంటాం మామూలుగా వాటిని కొంతమంది పెద్ద చిక్కుడుకాయలు లేదా బద్ద చిక్కుడుకాయలు, వెడల్పుగా ఉండే చిక్కుడుకాయలు ఏదన్నప్పటికీ కూడా గింజలేమో చిన్నగా ఉంటే అదిగో స్క్రీన్ మీద చూస్తున్నా ఆ కాయల గురించి నేను చెప్తున్నాను. వీటిని ఏంటంటే మామూలుగా ఈనెలు తీసేసి ఉడికించుకొని ముక్కలు చేసి ఆ తర్వాత డైరెక్ట్గా ఉడికించుకొని చేసుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు నేను ఇంకొక మెథడ్లో ఏంటంటే ముందర నీళ్లు బాగా తెరలపెట్టి ఆ నీళ్ళల్లో ఈ కాయల్ని వేసి కొంచెం ఉడుకు రానిచ్చిన తర్వాత, అంటే ఒక మోడరేట్గా ఉడికిన తర్వాత, మరీ మెత్తగా ఉడకకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆపేసి వెంటనే దానిలో ఆ ఉడికేటప్పుడు ఉప్పు కొంచెం పసుపు వేయాలి. వేసేసి ఒకసారి కలియబెట్టేసి ఆ బాగా కొంచెం అలా సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆపేసేయాలి స్టవ్. ఆపేసి ఆ నీటిని వడకట్టుకొని వెంటనే చన్నీళ్ళు పోసేయాలి. లేకపోతే ఏమైతాయంటే ఆ వేడికి బాగా మెత్త మెత్తగా అయిపోతాయి కాయలు, అప్పుడు కూర బాగుండదు చూడటానికి కూడా. అందుకని చెప్పి ముందర వడకట్టుకోగానే వేడి నీళ్ళు వడకట్టంగానే ముందు చన్నీళ్ళతోటి కడిగేసినట్టుగా రిన్స్ చేయాలన్నమాట. బాగా చన్నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని కాసేపు అలా ఆరనిచ్చి చల్లారిన తర్వాత పూర్తిగా ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఈనెలు ఉంటాయి కదా, ఆ పైన టిప్స్ను సైడ్స్లో కొద్దిగా థిక్ ఫైబర్ ఉంటుంది, వాటిని ఈనెలు ఈనెలు అంటాం. వాటిని ముందరే తీసేసి ఉడికించుకోవచ్చు, లేదా ఇదొక మెథడ్ అనమాట. ఇది ఇంకా ఈజీగా ఉంటుంది, ఫైబర్ ఏమాత్రం మిగలకుండా నీట్గా ఉంటుంది, అంటే తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఆ విధంగా ఫైబర్ తీసేయాలన్నమాట. సైడ్స్లో ఉన్నది ఎడ్జెస్లో ఉన్న ఫైబర్ తీసేసి కాయలన్నింటినీ ఆ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు వేసామని అది మనం గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ వేసుకునేటప్పుడు. ఆ తర్వాత అందుకని కొంచెం ఉప్పు, మళ్ళీ తర్వాత కొద్దిగా మామూలుగా వేసుకునేంత కారము, తర్వాత వేయించిన శనగపప్పు పొడి తీసుకున్నాను నేను, పుట్నాల పౌడర్ అంటాం కదా అది. ఒకవేళ మీకు అది అవైలబుల్గా అయితే మామూలు శనగపిండి అయినా తీసుకోవచ్చు. ఆ మూడింటిని బాగా మిక్స్ చేసేసి బాగా కలిపేసిన తర్వాత ఈ ముక్కల మీద చల్లేసి ఒకసారి అలా టాస్ చేసినట్టుగా కలపాలి. అంటే మరి మెత్తగా గబగబా కలపకుండా అలా లైట్గా కలిపేస్తే ముక్కలు షేప్ పోకుండా కలుపుకోవాలి జాగ్రత్తగా. ఆ కలిపేసి పట్టించేసి అవతల పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని గిన్నె తీసుకొని దానిలో కొంచెం మనం ఎడిబుల్ ఆయిల్ ఏదైతే వాడతామో అది వేసుకొని అది కొంచెం కాగిన తర్వాత జీలకర్ర, తర్వాత మనం వేరుశనగ గుండ్లు, నువ్వుల పప్పు, నేను ఈ మూడు వాడుతున్నా ప్రస్తుతం ఈ కర్రీలోకి. ఎన్నో రకాలుగా చేస్తారు, ప్రస్తుతం ఈ ఈ టైప్ ఆఫ్ కర్రీకి ఇదన్నమాట. ఆ మూడు ఆ నూనెలో వేసేసి వేయించేసుకొని అవి కొద్దిగా వేగంగానే ఈ ముక్కలు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని అందులో వేసేసి కొంచెం సేపు అలా ఒక్క నిమిషం అలా ఉంచిన తర్వాత లైట్గా జెంటిల్గా టాస్ చేయాలి. గరిటెతో కలపకూడదని గుర్తుపెట్టుకోండి. గరిటెతో కలిపితే మళ్ళీ ముక్కలు మెత్త మెత్తగా అయిపోయి అంతా గందరగోళం అయిపోతుంది కూర. అలా కాకుండా జస్ట్ అట్లా టాస్ చేయాలి. ఆ పటకారు పట్టుకొని గిన్నెని లైట్గా ఇలా ఎత్తి అలా టాస్ చేసుకోవాలి. అలా రెండు మూడు సార్లు చేసి అలా స్టవ్ అలా ఉంచిన తర్వాత అదిగో కూర రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో కర్రీ లీవ్స్ కూడా వేసేసుకొని ఇంకా కూరని పక్కకి తీసుకోవాలి వెంటనే. మళ్ళీ ఆ హీట్ ఆ హాట్ వెసల్లోంచి మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే కూర. అదిగో చూసారా ఎంత బాగుందో. తినేటప్పుడు కూడా వేరుశనగ గుండ్లు, నువ్వు పప్పు నోటికి తగులుతూ క్రంచీగా చాలా టేస్ట్గా ఉంటుంది. It's worth trying. Try చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే.